ఈరోజు శుభదినం. గౌరవ మాజీ శాసనసభ్యులు శ్రీ పివి సిద్ధారెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి సిద్ధారెడ్డి సార్ అభిమానులకు కానివ్వండి, మరి మా స్నేహితులకు, మిత్రులకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, గడిచిన ఐదు సంవత్సరాల్లో ఈ కదిరి నియోజకవర్గానికి అభివృద్ధికి అవిరి అవిరాల కృషి చేసినటువంటి గౌరవ సిద్ధారెడ్డి గారిని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఆయన యొక్క సేవలను మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఆయన ఇలాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకొని ఎంతో మంది పేద ప్రజలకు ఉపయోగపడాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మా సైలెంట్గా ఉండండి.
ఈరోజు మా కదిరి మాజీ శాసనసభ సభ్యులైన doctor P V Siddha Reddy sir birthday శుభ సందర్భంగా ఇక్కడ వీచేసిన వారందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఒకసారి మా సిద్ధారెడ్డి సార్ కదిరి ప్రాంత ప్రజల కోసం చేసినటువంటి కష్టం ఒకసారి ఈ బర్త్డే రోజు నేను మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. కదిరి బైపాస్ రోడ్ అనేది ఒక చిరకాల కల, ఆ కదిరికి నెరవేర్చినటువంటి స్ఫూర్తి ప్రదాత డాక్టర్ పివి సిద్ధారెడ్డి సార్ అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరి అదే మాదిరిగా కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా దాదాపుగా ఎనిమిది నుంచి తొమ్మిది వేల పట్టాలు ఇచ్చినటువంటి ఘనత డాక్టర్ పివి సిద్ధారెడ్డి సార్ అని నేను తెలియజేస్తా ఉన్నా. మరి పట్టాలు ఇచ్చే సమయంలో అధికారులతో పాటు తాను కూడా అర్ధరాత్రి కానీ తెల్లవారుజామున కానీ అహోర్నిశలు ఆయన కష్టపడి దాని అంటే క్లీన్ చేపించి పేద ప్రజలకు పట్టాలు ఇప్పించి ఇల్లు కట్టించి ఇల్లు కట్టించినటువంటి స్ఫూర్తి ప్రదాత డాక్టర్ పివి సిద్ధారెడ్డి సార్ అని తెలియజేస్తూ మరొకసారి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆయన నాయకత్వం వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటూ సిద్ధారెడ్డి సార్ నాయకత్వం, సిద్ధారెడ్డి సార్ నాయకత్వం, సిద్ధారెడ్డి సార్ నాయకత్వం.
మా ప్రియతమ నేత డాక్టర్ పిడవల్లి వెంకట సిద్ధార్థ సార్ గారి యాభై ఆరో సంవత్సర పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు చాలా శుభదినం. మా ప్రియతమ నేత, బడు బలహీన వర్గాల నేత, గత ఐదు సంవత్సరాల్లో ఈ కదిరి ప్రాంతంలో తాను సుదీర్ఘంగా అభివృద్ధితో పాటు రాజకీయాల్లో చాలా విలువైన రాజకీయాలు చేసుకుంటూ ప్రజాసేవకం సేవంలో అభివృద్ధిలో కూడా తాను ఎవరు చేయనంత అభివృద్ధి ఈ కదిరి ప్రాంతాన్ని చేసి చూపించిన వ్యక్తి డాక్టర్ పిడపల్లి సిద్ధార్థ సార్ గారు. కదిరి ప్రాంతంలో ఒక పక్క హంద్రీనీవా కాలువలో కావచ్చు, మా గార్లపెంట ప్రాంతంలో కూడా హంద్రీనీవా కాలువ కోసం తాను అధికారంలో ఉన్నప్పుడు చాలా కష్టపడి ఒక రూపు కల్పన తెచ్చి ఘనత ఆయనకి దక్కుతుంది. ఈ కదిరి ప్రాంతంలో తనుగా నిజాయితీపరుడు రాజకీయ నాయకుడిగా ప్రజల్లో వెదిగిన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఇంకా ఆయన ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ తన సేవలు మరి ఈ పేద ప్రజలకి కదిరి ప్రాంతంలో అవసరమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.